2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మంచి రసమట్టు మీద ఉన్నాయి. ఎందుకంటే పోటాపోటీగా డి అంటే డి విధంగా సీనియర్ నాయకులు, మంచి ప్రజాబలం ఉన్న నాయకులు అత్యధిక శాతంగా ఈసారి పోటీ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి గెలవాల్సిన క్రూషియల్ టైం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే తెలుగుదేశం అనేది ఉండదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈసారి మళ్ళీ అధికారంలో రాబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ అని చెప్పి పలు సర్వేలు ఇప్పటికే చెప్పేశాయి. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే పవన్ కళ్యాణ్కి వీళ్ళందరూ మింగుడు పడిన అంశం ఏంటంటే, పోటీలో కొన్నిసార్లు క్యాండిడేట్లు ఎలా ఏ ప్రాతిపదికన తీసుకోవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే ఇన్ఛార్జీలుగా గత 5 ఏళ్ళలో ఎవరిని ప్రకటించాల, చివరి నిమిషంలో క్యాండిడేట్లు ఫైనల్ చేయడానికి కొంతమంది డబ్బులు అవసరం కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆర్థికంగా బలంగా ఉన్న క్యాండిడేట్లని సెలెక్ట్ చేసుకున్నారు మ్యాక్సిమం వాళ్ళందరూ. అప్పుడు పార్టీ కోసం 5 ఏళ్ళు పార్టీని నమ్ముకొని కష్టపడిన వాళ్ళు టికెట్లు అనేది ఇవ్వాల. అది చంద్రబాబు నాయుడు గారికి రేపు ఎలక్షన్లు ఖచ్చితంగా మైనస్ అవుతుంది. లైక్ పిఠాపురం కానీ, లేకపోతే మన బోడే ప్రసాద్ పెనమలూరు కానీ, ఇట్లా ధర్మవరం కానీ కొన్ని కొన్ని సీట్లు అయితే ఉన్నాయి. టీడీపీని నమ్ముకొని 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు టికెట్లు ఇవ్వకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు టికెట్లు ఇవ్వటం. గంటా శ్రీనివాసరావుని కూడా అంతే పాపం బయటేసా. ఏం చేస్తారు పాపం, అదంతా చంద్రబాబు నాయుడు గారి పనితనం అని మనం ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం. చంద్రబాబుని నమ్ముకుంటే ఇడిచిన గుడ్లు కూడా మన ఒంటి మీద లేకుండా చేస్తాడు. అది ఎప్పటి నుంచో ఉన్న నానుడి. కాకపోతే ఉన్న విషయం ఏంటంటే ఈసారి ఎన్నికలు కొద్దిగా స్పెషాలిటీ ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి కుమారులు 6 పోటీ పడతా ఉన్నారు ఈసారి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా, ఇక బాలకృష్ణ హిందూపూర్ నుంచి ఎన్టీ రామారావు గారి కుమారుడు, తర్వాత వెంకటగిరి నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి, తెనాలి నుంచి నాదెండ్ల భాస్కర్ రావు కుమారుడు నాదెండ్ల మనోహర్, మంగళగిరి నుంచి ఏదైతే నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారి కుమారుడుగా, ఆ తర్వాత డోన్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. వీళ్ళు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. బాలకృష్ణ 2 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు. లోకేష్ ఆల్రెడీ ఓటమి పాలయ్యాడు కాబట్టి మళ్ళీ ఓడిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయని అంటా ఉన్నారు. ఇక నాదెండ్ల భాస్కర్ రావు గారు కుమారుడు అయితే శాసనసభాపతిగా చేశాడు. ప్రజెంట్ అయితే జనసేన నెంబర్ 2గా ఉన్నాడు. కానీ ఉపయోగం ఉందో ఉపయోగం లేదో ఈసారి అర్థమైంది ఎన్నికలు. ఇదే చివరి ఎన్నికలు అయిపోతాయి నాదెండ్ల మనోహర్ గారిని ఓడిపోతే ఖచ్చితంగా. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నారు. తదుపరి కూడా ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి.